హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. నిన్న ఒక లాంగ్ వీడియో పెట్టాను కదా, మట్టి పాత్రలు కొన్నానని. ఆ కొన్న తర్వాతే చేపల కూర అయితే ఇందులో వండాను. కొరమైన చేపల కూర అయితే ఇందులో వండాను అనమాట. ఏ విధంగా వండామనేది వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి దాకా పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్తో పాటు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను. పక్కన చింతపండుని నానబెట్టుకున్నాను. నేను చేపలు ఎన్ని తీసుకున్నానో దానికి సరిపడా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మనకి ఇక్కడ చిన్న విషయం తెలియాల్సింది ఏంటంటే, మట్టి దాకని పొయ్యి మీద పెట్టి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోయకూడదంటండి, అది పేలుతుందంట, మొహానికి కొడతాయంట పెంకులు. సో అలా చేయొద్దు. నాకు ఒకసారి అయితే పేలింది, నాకు భయం వేసింది. ఆ తర్వాత వాళ్ళని అడిగితే ఇలా చెప్పారనమాట, కొంచెం హీట్ ఎక్కగానే ఆయిల్ పోసుకొని అప్పుడు రెండు కలిపి హీట్ చేయమని చెప్పారు. సో ఆ విధంగా అయితే చేశాను. ఇక్కడ ఆనియన్స్ వేగిపోయినాయి కదా, తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. చేపల కూరలో కొంతమంది మసాలాలు వాడతారండి. నేను ఒక్కసారి ట్రై చేయమని చెప్తున్నాను. మసాలాలు అవాయిడ్ చేసి ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో నేను చూపిస్తున్న విధంగా చేపల కూర చేసి చూడండి. ఎలాంటి నీసు వాసన అనేది లేకుండా చేపల కూర చాలా బాగా వస్తుంది. మసాలాలు వేస్తేనే వాసన పోతుందని అనుకోకండి, చాలా బాగుంటుంది టేస్ట్. అందులో ఇవి కొరమేన్లు అనమాట, చాలా టేస్ట్ బాగుంటాయి. అండ్ కొరమేన్లో నేను అన్ని పీసులు అయితే వేయట్లేదండి. నేను చిన్న చేప ఒకటి తీసుకున్నాను, అందులో ఫ్రై పీసెస్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఓన్లీ మనం ఇగురికి ఎన్ని కావాలో ఆ పీసెస్ని, పొట్ట ముక్కలు, తల, తోక, చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మాత్రమే నేను ఇప్పుడు కర్రీలాగా వండి చూపిస్తున్నాను అనమాట. మిగతావన్నీ కూడా నేను మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడప్పుడు రసం, పప్పుచారు వాటిల్లో ఫ్రై చేసుకొని తింటే సూపర్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేపిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే అందులో వేసుకొని ఒక్కసారి అయితే గరిటతో తిప్పుకోవచ్చండి ఈ టైంలో. తర్వాత అయితే గరిటె పెట్టకూడదు. సో ఈ విధంగా చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు అలా ఉంచిన తర్వాత మూత తీసి కొత్తిమీర జల్లుకున్నాను పైన. దీంట్లో ఉల్లికాడలు అని అంటారు, కొంతమంది ఉల్లి బందు అంటారు. అవి వేసుకుంటే చేపల కూర మరింత టేస్టీగా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా వండినప్పుడు వేసి చూపిస్తాను. ఈసారి తీసుకోలేదు నేను, ఫ్రెష్గా లేదని. ఈ విధంగా చేసుకోవాలి. చేప ముక్కలు మ్యాగ్నేషన్ ఎలా చేసామనంటే ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను అంతే, అంతకుమించి ఏం చేయలేదు. సో తర్వాత కొంచెం వేగంగానే ఇలా చింతపండు పులుసుని దాంట్లో వేసేసుకున్నాను. నేను చిన్న కూర దాకా తీసుకున్నానని చెప్పాను కదా, దాంట్లో అయితే చేస్తున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా ఎన్ని ముక్కలు వేయాలో అన్నీ వేసాను. సో మాకైతే సరిపోయేలాగా.
ఇప్పుడు కూడా కొంచెం గరిటె పెట్టి తిప్పొచ్చండి. ఇది కొరమేను కాబట్టి తిప్పొచ్చు. తర్వాత అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ చేప కూడాను గరిటె అయితే పెట్టకూడదండి. ఈ స్టేజ్లో నేను గల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు పులుసు పోయకముందే కారం సరిపోదు అనుకుంటే కనుక, అంటే మనం మ్యాగ్నేషన్ చేసినప్పుడు వేస్తాం కదా దాన్ని బట్టి అనమాట, సరిపోదు అనుకుంటే చేప ముక్కలు వేసిన వెంటనే కూడా కారం వేసుకోవచ్చు. నేనైతే పులుసు పోసిన తర్వాత కారం, పసుపు, ఉప్పు వేసాను. మళ్ళీ కొంత ముందే వేసాను అండ్ మళ్ళీ తర్వాత ఇప్పుడైతే వేస్తున్నాను. సో ఈ విధంగా వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఇలాగే కలుపుకోవాలండి, అస్సలు గరిటె పెట్టొద్దు. యాక్చువల్లీ ఫస్ట్ చాహనా అయితే చేపల కూర అస్సలు తినేది కాదండి. ఎప్పుడైతే కుండలో వండటం నేను స్టార్ట్ చేశానో అప్పటి నుంచి చేపల కూరని చాలా బాగా లైక్ చేస్తుంది అనమాట. దాని టేస్ట్ దాందే అండి, ఒక్కసారి ట్రై చేయండి.
మమ్మీ మమ్మీ నాకు కొంచెం పెట్టవా, టేస్ట్ చేస్తా.
ఇంకా ఉడకలేదే,
పోనీ రసమైన పోయి.
పట్టు.
బాగా వాసన బాగా వస్తుంది. మమ్మీ చాలా బాగుంది కుండలో చేపలది.
ఎక్స్ప్రెషన్స్ చూసారా ఎలా ఇస్తుందో, నిజంగా వాసనకి పరిగెత్తుకుంటూ వచ్చిందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి మీరైతే. మట్టి పాత్ర తీసుకొని, హెల్దీ కూడా. సో ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకున్నాను. ఎంత ఇగురు కావాలి, ఎంత పులుసు కావాలో చూసుకొని ఆపేసుకోవడమేనా అనమాట. అంతే, మన చేపల కూర రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చాహన చూసి చెప్తుందనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ మీరు కూడా మట్టి పాత్రలు తెచ్చుకొని వండుకొని ఇంతే హెల్తీగా అయితే ఉండండి. Thanks for watching. వెనకాల బ్యాక్గ్రౌండ్లో బ్యాంకాక్ పిల్ల వీడియోస్ అయితే రన్నింగ్ అవుతాయి అనమాట. చాహనా వాటిని చూస్తూ అన్నం తింటుందన్నమాట. ప్రతిదీ మీకు న్యాచురల్గా అనిపించడం కోసం నేనైతే వాటిని కట్ చేయకుండా అలాగే పెడుతున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి.
మా ఆయన ఉన్నంత వరకు నేను టెన్షన్ పడను, భయపడను. ఎందుకంటే ఆయన ఉన్నారు కాబట్టి ఆయన వెనకాల కుక్కల్లా ఫాలో అయిపోవడమే. ట్రైన్ ఎక్కువ చాలా కాలం అయిందన్నమాట. కానీ నాకు పిచ్చి ఇష్టం ట్రైన్ అంటే. నేను అనుకుంటున్నాము మన ట్రైన్ ఎంత వస్తుంది ఏడేసి మంది 8:50 కదా, ఇంకా పెట్టలేదు. వేడివేడిగా బిర్యానీ ఇప్పుడే దించారు, ప్యాక్ చేసి తెచ్చారు. దాంతో పాటు కూడా అంటున్నారు. సో ఒక ప్లేట్ ఇడ్లీని ఒక ప్లేట్ బిర్యానీ తీసుకున్నాం. మా అమ్మాయి అయితే సమోసా తిని సరిపెట్టుకుందాం అనుకున్నాను, కానీ మా అమ్మ ఇడ్లీ మాత్రం మంచి నోట్లో పెట్టి కరిగిపోతుంది అనమాట. చట్నీ మాత్రం ఫీల్ అయిపోయి వాళ్ళ ఇంట్లో ఉప్పు ఎక్కువ వేస్తారు, అయినా పర్లేదు సైలెంట్ తినేది ఎవరిలాగా. ఈ బిర్యానీ మాకు ఓపెన్ చేయగానే మంచి మసాలా స్మెల్ వచ్చింది. అవును మర్చిపోయాను చెప్పడం మీకు, ఇంతకు ముందు ఎవరు కమెంట్ చేశారన్నమాట, అక్క గుంటకూర అంత తింటాం ఫుడ్ ఎందుకు వండావు అని చెప్పి. ఆ కమెంట్ చూపించి వంట
మమ్మీ చాలా బాగుంది టేస్ట్.
నాకు అసలు ఫుడ్ అంటే చాలా ప్రేమ అనమాట. మనం పుట్టిందే అన్ని రకాలు తినడానికి, పురుగులు కప్పలు పాములు తప్ప. ట్రైన్లోని బాత్రూమ్ బయటకు అంటే అదొక
సూపర్ ఉంది కొండల చేపలు.
కుండలో చేపలంట చూడండి ఎలా చెప్తుందో, అంటం కూడా రావట్లేదు పాపం.
ఇవాళ ట్రాఫిక్ కోసం అడుగుతాను అనమాట. మైసూర్ రైల్వే స్టేషన్ భలే ఉంది అసలు. ఎప్పుడో కట్టిన పాత మోడల్.